రెండు తెలుగు రాష్ట్రాల పత్రికల ఎజెండా వార్తలు. ఎజెండా వార్తలను ఎందుకన్నామంటే ఉన్నది ఉన్నట్లుగా ఇవి చెప్పవు ఎప్పుడూ కూడా అనే ఉద్దేశంలో భాగంగా అన్ని పత్రికలు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి అవి ఇచ్చే వార్తల్ని జనాలకి చెప్తాం. బట్ ఆ కోణాన్ని మాత్రం మీరే గ్రహించాలి, అవి ఏ కోణంలో చెప్తున్నాయని. డప్పు ఆపి డబ్బులివ్వు మామ అంటూ ఒక కథనం. 4.5 ఏళ్లు గడిచినా 32,000 బడుల్లో పూర్తి కాని నాడు నేడు పనులు. నిధులు ఇవ్వకుండా పేద విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్న జగన్ సర్కారు. భవనాలు లేక రేకుల షెడ్లు, చెట్ల కింద తరగతులు నిర్వహిస్తున్న వైనం అంటూ వార్త. అసంపూర్తి నిర్మాణాలు, నేలపై చదువులంటూ ఒక ఫోటో కూడా. ప్రకాశం జిల్లా కొత్తపట్నం జడ్పీ హై స్కూల్లో విద్యార్థుల సంఖ్య 1300. జిల్లాలోనే ఎక్కువ మంది విద్యార్థులున్న ప్రభుత్వ పాఠశాల ఇది. కార్పొరేట్ తరహాలో వసతులు సమకూరుస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నా అవేమీ ఇక్కడ కనిపించడం లేదు అంటూ ఈనాడు ఇస్తున్నటువంటి వార్త. ఇక్కడ అదనపు గదుల నిర్మాణానికి 1,13,00,000 రూపాయల నిధులు మంజూరు చేశారు. 2020 డిసెంబర్లో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి వీటికి శంకుస్థాపన చేశారు. అయితే నాడు నేడు కింద 88 లక్షల రూపాయల నిధులతో 10 అదనపు తరగతి గదుల నిర్మాణ పనులు ప్రారంభించారు. నిధుల కొరత కారణంగా అవి కూడా అసంపూర్తిగానే నిలిచిపోయాయి అంటూ చెప్తూ ఉన్నారు. ఇక 3 ఏళ్లలో చేస్తామంటూ గొప్పలు, రెండో విడతకే దిక్కులేదు అంటూ కూడా ఇవి ఈనాడు తన కథనాన్ని ప్రచురించింది. నాడు నేడు పనులు పూర్తి చేయకుండానే పాఠశాలల రూపురేఖలు మారిపోయాయని అబద్ధాలు ప్రచారం చేయడంలో సీఎం జగన్ గోబెల్స్ను మించిపోయారంటుంది ఈనాడు. భారీ హోర్డింగ్లతో ప్రచారం ఊదరగొడుతున్నారు. కార్యక్రమం ప్రారంభించి 4.5 ఏళ్లు గడిచినా ఇంతవరకు రెండో విడతకే దిక్కు లేకుండా పోయింది. మొదటి విడతలోనూ తరగతి గదుల నిర్మాణాలు పూర్తి కాలేదు. 2019 నవంబర్ 14న నాడు నేడు మొదటి విడత పనులకు ప్రారంభోత్సవం చేయగా 2021 ఆగస్టు 16 నాటికి వీటిని ఆరంభించినా కూడా నిధుల కొరతతో ఎక్కడివక్కడే ఉండిపోయాయని చెప్పి కొన్ని సాక్ష్యాధారాలతో జగన్ సర్కారుని దుయ్యబడుతూ ఈనాడు తన కథనాన్ని ప్రచురించింది. చర్చకు సిద్ధమా జగన్ అంటూ అభివృద్ధి ఎవరిదో వినాశనం ఎవరిదో తేల్చేద్దాం, రాష్ట్రంలో ఏ మూల చూసినా మీ విధ్వంసమే, రాజకీయంగా మీకు ఇదే చివరి అవకాశం అంటూ చంద్రబాబు నాయుడు నిన్న సీఎం జగన్పై విరుచుకుపడినటువంటి విషయాల్ని ఒక వార్తగా ప్రధానంగా ప్రచురించింది ఈనాడు. సహజ వనరుల దోపిడీ, స్కామ్ కోసమే స్కీమ్ విధానాలతోనే దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా మారిన జగన్కు పేదల జీవితాల గురించి మాట్లాడే అర్హత లేదని తెదేపా అధినేత చంద్రబాబు ధ్వజమెత్తారట. జగన్ పాలనలో ఏ మూల చూసినా వైకాపా ప్రభుత్వ విధ్వంసంతో నష్టపోయిన ప్రజలే కనిపిస్తున్నారని మండిపడ్డారంటూ ఈనాడు ఒక కథనాన్ని ప్రచురించింది. గుంటూరు గరళానికి మరొకరి బలి అంటూ 3కు చేరిన డయేరియా మరణాలు, నగరవాసుల్లో ఆందోళన, నీళ్లు తాగాలంటే బెంబేలు అంటూ మరో వార్త. ఇక్కడ జగన్ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై నిన్న దాడి జరిగింది, వైకాపా దాడి చేసిందని ఆరోపిస్తూ ఈనాడు ప్రచురించినటువంటి మరో కథనం. ఇదిగోండి, అక్కడ గాయాలు కూడా చూడొచ్చు. ఆంధ్రజ్యోతి పత్రిక ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైకాపా కార్యకర్తలు మూకుమ్మడిగా దాడికి తెగబడ్డారట. ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడు వద్ద జరిగిన సిద్ధం సభ కవరేజీ కోసం వెళ్ళినటువంటి ఆయనపై దాడి చేశారు. మరి ఎందుకు చేశారు అనే పూర్వాపరాలు మనం చూడాలి అంటే ఈ పత్రికతో పాటుగా మిగతా పత్రికలు కూడా చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ ఉండగా సభా ప్రాంగణంలోనే పిడిగుద్దులు కురిపించారు. నువ్వు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల వాడివా అంటూ గుర్తింపు కార్డు చూపించాలని పట్టుబడ్డారు. ఒక్కసారిగా చుట్టుముట్టడంతో ఆయన వారి నుంచి తప్పించుకుని పరుగులు తీయగా వైకాపా జెండా కర్రలతో ముఖం మీద, వీపు మీద రక్తం వచ్చేలా కొట్టారు. సమీపంలోనే పోలీసులు ఉన్న చాలాసేపు పట్టించుకోలేదు. చివరికి ఓ పోలీస్ అధికారి వచ్చి అక్కడిని తన వాహనంలో ఈ శ్రీకృష్ణను పట్టుకెళ్ళిపోయారు. ఆ ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి తరలించారని చెప్పేస్తున్నారు. ఇక్కడైతే ఈ వ్యక్తికి గాయాలైనట్లుగా స్పష్టంగా అర్థమవుతోంది, దాడి జరిగినట్లుగా తెలుస్తోంది. పూర్వాపరాలు అనేవి మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాం, ఈ యొక్క లైవ్లోనే. తెలంగాణ అంతటికీ వర్తించేలాగా నిన్నంతా కూడా మెగా మాస్టర్ ప్లాన్ గురించి చర్చ నడిచింది తెలంగాణలో. హైదరాబాద్ రింగు రోడ్డు చుట్టూ కూడా రైలు వసతి, ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్య చైనా మాదిరి శాటిలైట్ టౌన్షిప్లు, అగ్నిమాపక శాఖలో త్వరలో 1000 పోస్టుల భర్తీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న వెల్లడి చేశారు ఈ విషయాలన్నీ. వేగవంతమైన అభివృద్ధికి రాష్ట్రం మొత్తానికి మెగా మాస్టర్ ప్లాన్ ఉండాలనేది తమ ప్రభుత్వ విధానమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న చెప్పారు. తెలంగాణకు 2050 మెగా మాస్టర్ ప్లాన్, తెలంగాణకు 2050 కల్లా ఒక మెగా మాస్టర్ ప్లాన్ రూపకల్పనపై ఆలోచన చేస్తున్నట్లుగా వెల్లడించారు. ఇప్పటి వరకు ప్రభుత్వాలు హైదరాబాద్ మహానగరం వరకే బృహత్తర ప్రణాళికలు తయారు చేశాయని, తాము దీనికే పరిమితం చేయదలుచుకోలేదని చెప్పారు. తెలంగాణ మొత్తం ఒక నగరం లాంటిదని, రాష్ట్రంలో 40% పట్టణీకరణ ఉందని అన్నారు. హైదరాబాద్ నుంచి ఆదిలాబాదు, ఖమ్మం మినహా ఎక్కడికైనా సరే 2-3 గంటల్లో చేరుకోవచ్చన్నారు. రింగు రోడ్డు మొత్తం కూడా రైలు వసతి కల్పించాలని యోచిస్తున్నట్లు చెప్పారు. అలా రైలు వసతి కల్పిస్తే చాలా వరకు రియల్ ఎస్టేట్ దందా ఆగుద్ది నిజంగానే జరిగితే. కంపెనీలపై కట్టుకథలు అంటూ సమాచార హక్కు చట్టం సాక్షిగా జగన్ సర్కారు నిజస్వరూపం బట్టబయలు. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, ఉద్యోగాలు కూడా ఉత్తుత్తే. ఏవైతే రాష్ట్రానికి కొత్తగా లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చాం, నిరుద్యోగాన్ని తరిమేశాం, ఉపాధి అవకాశాలు పెంచేశాం అంటూ ఊదరగొడుతున్న ముఖ్యమంత్రి జగన్ నిజస్వరూపం బట్టబయలింది అంటూ కూడా ఇక్కడ ఆంధ్రజ్యోతి కొన్ని కథనాల్ని ప్రచురించింది. హైలైట్స్ ఏంటంటే 386 ఎంఓయూలు, 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 6,07,000 మందికి ఉపాధి కల్పిస్తున్నామంటూ డబ్బా. ఒక్క పరిశ్రమల శాఖే 99 ఎంఓయూలు, 3,38,054 కోట్ల రూపాయల పెట్టుబడులు, 2,29,259 ఉద్యోగాలట. రాష్ట్రం వైపు కన్నెత్తి కూడా చూడని కంపెనీలు ప్రభుత్వ విధానాలతో విసిగిపోయి వెనక్కి. పరిశ్రమల శాఖల్లో 18 ఎంఓయూలే అమలు, పెట్టుబడులు 5,710 కోట్లు, ఉద్యోగాలు మాత్రం 9,158. ఆర్టీఐ దరఖాస్తుకు ప్రభుత్వం చెప్పిన మాట ఇది. ఇతర శాఖల ఎంఓయూలకు గప్చుప్, అయినా జగన్ పదే పదే అవే అబద్ధాలు అంటూ వార్త. మేడారానికి గాలి మోటార్లలోనూ 21 నుంచి 25 వరకు హెలికాప్టర్ ద్వారా సేవలు. తుంబి ఏవియేషను రాష్ట్ర సర్కారు సహకారంతో హెలి ట్యాక్సీ సంస్థ ఏర్పాటు. 95,833 రూపాయలతో హైదరాబాద్ నుంచి వెళ్ళి రావచ్చంట. ఓకే, హెలికాప్టర్ సేవలు ఇస్తూ ఉన్నారు మేడారానికి సంబంధించిన జాతరకి. హన్మకొండ నుంచి అయితే 28,999 రూపాయల టికెట్తో వెళ్ళి రావచ్చు. Very good. సిద్ధం అంటే వీళ్ళంటారు, సంసిద్ధం అంటే దేనికైనా సిద్ధం అంటే జనసేన అంటారు. ఈ సిద్ధం అనేది ఇప్పుడు పెద్ద ఇదైంది. వీళ్ళు ఇలాగా ఇది ఫోల్డ్ చేస్తారేమో, జగన్ గారేమో ఇలా ఫోల్డ్ చేస్తారు, లోకేష్ గారేమో కుర్చీ మడత పెడతారు. లేదు ఈ రెండు కలిపి నేను చేస్తానంటే మళ్ళీ రాజకీయాలు కూడా కమర్షియలైజ్ అయిపోయాయి. అక్కడికి వస్తున్నటువంటి జనాల్ని ఒక ఉత్సుకతలో, ఉత్సాహంలో ఉంచాలంటే ఈ మాత్రం మాస్ ఎపీరియన్స్ని కూడా కోరుకుంటున్నారేమో మరి, లేకపోతే అలవాటు చేస్తున్నారేమో. ఈ రకమైన రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. హామీలు, అభివృద్ధి, నిధులు, నియామకాలు, వీటికి సంబంధించినటువంటి చర్చలు ఉండవు. ఎంతసేపు రారా మా అన్న జోలికి నువ్వు వస్తావా చూసుకుందాం రా, ఇవే పాలిటిక్స్ అంటే ఇవే. మా అన్న చాలా చేశాడు రా, నీకు కంటికి కనిపించట్లేదు అంటాడు వాడు. మీ అన్న ఏం చేశాడు రా, అంతా సున్నా అంటాడు వాడు. ఒరిజినల్గా స్టఫ్తో మాట్లాడుకునేవాడు ఎవడూ లేడు. రాప్తాడు సభలో సీఎం వైఎస్ జగన్ ఇచ్చినటువంటి పిలుపు సంక్షేమంతో ఇదంతా చూడండి జనం. ఈ జనం ఇక్కడ ఒకసారి ఈ ఫోటోను అబ్జర్వ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా కేవలం క్రైస్తవులే రారుగా, హిందువులు వస్తారు, ముస్లింలు వస్తారు, అందరూ వస్తారుగా. కానీ జగన్ అనుసరిస్తున్నటువంటి అంటే రీడ్ బిట్వీన్ the lines అని చెప్తా కదా, అదే టీ షేప్లో ఉన్నటువంటి ఒక ఇదే పాత్వే ఏర్పాటు చేస్తున్నారు ప్రతి చోట. టీ అంటే ఏంటి? టీ కాదు, సిలువ. సిలువ ఆకృతిలో ఉన్న దాని మీద జగన్ గారు అలా నడిచి వెళ్తారనమాట. అంటే ఇక్కడికి వస్తున్న వారికి ఆయన స్పీచ్లు ఇస్తూనే ఎవరైతే బలమైన ఓటు బ్యాంకు క్రైస్తవులు ఉన్నారో వారికి చెప్తూ ఉన్నారు, అమ్మా నేను అవసర రీత్యా హిందూ ఆలయాల్లోకి వెళ్ళినా, కండువాలు కప్పుకున్నా, బొట్టు పెట్టుకున్నా, తీర్థం తిని తిన్నట్టు తాగి తాగినట్టు తాగినా, ఇవన్నీ కూడా ఆయా మతాలకు ఇస్తున్నటువంటి గౌరవము. నేను క్రైస్తవుడిని, దయచేసి ఈ మధ్య నేను వదిలిన బాణం కూడా ఏవో మాటలు మాట్లాడుతూ ఉంది, వాటి జోలికి పోకండి, నేను మీ వాడిని అని చెప్పడానికా లేకపోతే ఏంటి అనేది ఇక్కడ నేను చేస్తున్నటువంటి ఒపీనియన్ ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ చేస్తున్నా. ఇది ఏంటిది, ఇది కూడా గమనించాల్సినటువంటి అంశమే. అయితే మొత్తానికి ఈ మళ్ళీ సిద్ధం అనే సభలో ఏమిచ్చారు జగన్ పిలుపు అంటే, ఒక్కసారి అధికారం ఇస్తే మీ జగనన్న ఎంత చేశాడు, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఇస్తే ఇంకెంత చేస్తాడో ఆలోచించాలని జగన్ గారు అంటున్నారు. ఇతర రాష్ట్రాల్లో ఉంటూ మోసం చేయడానికి అప్పుడప్పుడు ఏపీకి వస్తుంటారు. చంద్రబాబు పేరు చెబితే గుర్తొచ్చే పథకం ఒక్కటైనా ఉందా? జగన్కు ప్రజాబలం లేకుంటే పొత్తుల కోసం వెంపర్లాట ఎందుకు బాబు? ఈ ఎన్నికలు విశ్వసనీయత వంచనకు మధ్య జరుగుతూ ఉన్నాయి. 57 నెలల పాలనలో 99% హామీలను అమలు చేశాం. సంక్షేమంతో కోట్లాది గుండులు తలుపులు తట్టాం. మన పథకాల గురించి ఒక్కొక్కరు 100 మందికి చెప్పాలి. ఇవి కీలకమైనటువంటి ఎన్నికలు, అత్యంత అప్రమత్తంగా ఉండాలి. పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే చంద్రముఖి సైకిల్పై ఇంటికొస్తుంది. బాబుకు ఓటేయడం అంటే సామాజిక న్యాయము, డీబీటీని వద్దనుకోవడమే అంటూ నిన్న చేసిన వార్త. 200 యూనిట్లు ఫ్రీ కాదు. గృహజ్యోతి కింద గతేడాది సగటు వినియోగానికి అదనంగా 10% కరెంటు ఉచితం. 2022-23లలో నెలకు 80 యూనిట్లు వాడితే ఇప్పుడు 88 యూనిట్లే ఫ్రీ అంటూ అనుమతించిన పరిమితికి లోబడి వాడకం ఉంటేనే జీరో బిల్లులు, అదనపు విద్యుత్తుకు బిల్లు కట్టాల్సిందే. 200 యూనిట్లు ఉచిత విద్యుత్ సరఫరాకు గరిష్ట పరిమితి మాత్రమే. 2022-23లో సగటున నెలకి 200 యూనిట్ల లోపు వాడితే అర్హులే. ఆహా, ఓకే. అంటే గత ఏడాది ఎవరైతే 200 యూనిట్ల లోపు వాడుంటారో వారికి మాత్రమే ఈ గృహజ్యోతి పథకం అనేది అప్లై చేస్తారంట. తొలి విడతలో 34 లక్షల గృహాలకు ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క పథకం అప్లై చేయబడే అవకాశం ఉంది. మొత్తం కోటికి పైగా దరఖాస్తులు వచ్చాయి. 1,10,00,000 దరఖాస్తులు వస్తే అందులో 64 లక్షల దరఖాస్తులు ఆధార్తో అనుసంధానమై ఉన్నాయి, తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్నాయి. ఆ 64 అంటే కోటి వస్తే అందులో 64,000 ఆధార్తో లింకప్ చేయకపోవటం వల్ల కొంత తీసేగా 64 లక్షలు మిగిలితే దాంట్లో 34 లక్షల మందికి ఇప్పుడు లబ్ధిదారుల కింద ఇస్తూ ఉన్నారనమాట. గృహజ్యోతి పథకం అమలుకు ఏటా ఎంత ఖర్చు అవుతుందంటే 4,164 కోట్ల రూపాయల ఖర్చు కానుంది. ఇది ఉచితం వల్ల, ఉచిత పథకాల హామీల వల్ల అయ్యేటటువంటి ఖర్చు. ఇదంతా ఎక్కడ మళ్ళీ ముక్కుపిండి వసూలు చేస్తారంటే మద్యం రూపంలోనో, ట్యాక్సుల రూపంలోనో, రిజిస్ట్రేషన్ల రూపంలోనో, ఇలా ఈ రకరకాల రూపాల్లో మళ్ళీ పిండి వసూలు చేసి మనకే ఇస్తారనమాట. ధూపదీప నైవేద్యం ఎలా? గౌరవభృతి అందని కారణంగా దేవుళ్లకు నైవేద్యం, పేదార్చకుల పూట గడవటం కష్టంగా మారింది. కొత్త ప్రభుత్వం వచ్చాక గౌరవభృతి బకాయిల కోసం వేడుకుంటున్న ఫలితం లేదు. దీంతో అర్చకులు నిరసనకు సిద్ధమయ్యారు. మంగళవారం అంటే ఇవాళ చలో సచివాలయం కార్యక్రమం నిర్వహించడం ద్వారా తన దీనావస్థను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని నిర్ణయించారు. ఆదాయం అంతగా లేక ఆలనా పాలన కష్టంగా మారిన దేవాలయాల్లో నిత్య పూజలకు ఉమ్మడి ఏపీల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, సాక్షిపత్రిక కథనం కాబట్టి అర్థం చేసుకోవాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ధూప దీప నైవేద్య పథకం ప్రారంభించింది. తెలంగాణ ఆవిర్భావం తరువాత దాని పరిధిలో దేవాలయాల సంఖ్యతో పాటుగా గౌరవభృతి మొత్తాన్ని పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా 6,000 దేవాలయాలు ప్రస్తుతం దీని పరిధిలో ఉన్నాయి. తొలుత 3,500 దేవాలయాలకు మాత్రమే ఉండగా గతేడాది గోపనపల్లిలో బ్రాహ్మణ సంక్షేమ భవన ప్రారంభోత్సవం సందర్భంగా మరో 2,500 దేవాలయాలను ఇందులో చేర్చనున్నట్లుగా నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించారు. ఆ మేరకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేళ వాటిని ధూప దీప నైవేద్య పథకంలో చేరుస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గౌరవ భృతి 6,500 రూపాయలు ఉండగా దానిని కూడా 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కేసీఆర్ అప్పుడు ప్రకటించారు. కొద్ది రోజులకు ఆ మేరకు కూడా ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీంతో గౌరవ భృతి 10,000 రూపాయలు పెరిగింది. అప్పటి వరకు 6,500 రూపాయలు చెల్లిస్తున్న ఆలయాలకు కూడా దీన్ని వర్తింపజేశారు. కొన్ని నెలలు పాత దేవాలయాలకు ఆ మొత్తం చెల్లించారు. కానీ కొత్తగా చేరిన దేవాలయాలకు మాత్రం ఇప్పటి వరకు వాటి చెల్లింపులు మొదలు కాలేదు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున తరువాత ఇస్తారులే అనుకుంటూ అర్చకులు కాలం గడిపారు. కొత్త ప్రభుత్వం కొలువు తీరడంతో బకాయిలు సహా వాటి చెల్లింపు ఉంటుందని ఆశపడ్డారు. కానీ వారి గోడు పట్టించుకునే వారే కరువయ్యారు. పాత దేవాలయాలకు సంబంధించి నవంబర్ నుంచి బకాయిలు పేరుకుపోగా కొత్తగా చేరినటువంటి దేవాలయాలకు ఇప్పటి వరకు అసలే చెల్లించలేదు. దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖను కలిసి విన్నవించినట్లుగా అర్చకులు చెబుతూ ఉన్నారు. దేవాదాయ శాఖ కమిషనర్ను కలిసి అభ్యర్థించామని పేర్కొంటున్నారు. కానీ ఆర్థిక శాఖ అధికారులు డబ్బులు విడుదల చేయడం లేదన్న సమాధానం దేవాదాయ శాఖ అధికారుల నుంచి వస్తోందన్నారు. దీంతో విషయాన్ని స్వయంగా సీఎం దృష్టికి తెస్తేనన్నా ఫలితం ఉంటుందన్న ఉద్దేశ్యంతో చలో సచివాలయం కార్యక్రమానికి నిర్ణయించినట్లుగా పేర్కొంటున్నారు. జనసేనానిపై కేసు అంటూ ఒక వార్త. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సమయంలో రాజకీయాలు రంగులు మారుతూ ఉన్నాయి. టీడీపీ జనసేనలు కలిసి వైసీపీతో సమరానికి సిద్ధమవుతూ ఉన్నాయి. జగన్ ఓటమి లక్ష్యంగా ఆ రెండు పార్టీలు వ్యూహాలు రచిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో కీలక పరిణామం జనసేనాని పవన్ కళ్యాణ్పై గుంటూరు కోర్టులో క్రిమినల్ కేసు. పవన్ కళ్యాణ్పై వైఎస్ జగన్ ప్రభుత్వం క్రిమినల్ కేసు దాఖలు చేసింది. వాలంటీర్లపై పవన్ గత ఏడాది జరిగిన సభలో అనుచితంగా మాట్లాడారు అనేది ఆరోపణ. వాలంటీర్లను కించపరిచేలా, వారి మానసిక ధైర్యాన్ని దెబ్బతీసేలా అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి, అలాగే ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగించారని చెప్పేసి ఈ కేసు దాఖలు చేయడం ఏదైతే ఉందో, నాకు తెలిసి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏ సభలకు కూడా రాకుండా, ప్రసంగించకుండా, రోడ్లపై తిరగాడకుండా ఉండేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి టైంలో ఎవరెవరికి భయపడుతున్నారు అనే ఒక అంశం చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, విపక్షాలైనా లేకపోతే అధికార పక్షమైనా సరే ఎన్నికల ముందు చేసుకునేటటువంటి సభలన్నీ కూడా ఒక ఫ్రీ పాస్ లాగా ఉండాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ ఆటంకాలు కలుగజేస్తున్నాము అంటే, అనవసరమైనటువంటి కేసులు బనాయిస్తున్నాము అంటే లోపం ఎక్కడో ఉంది, భయం కూడా అక్కడే ఉంది. సో దానికి సంబంధించినటువంటి ఇలాంటి రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ అంశాన్ని జిల్లా ప్రధాన న్యాయస్థానం విచారణకు స్వీకరించింది. ఐపీసీ సెక్షన్లు 4, 499, 500 క్రింద కేసులు నమోదు చేశారంట. కోర్టు కూడా బదిలీ చేశారు అదనపు జిల్లా కోర్టుకి. మార్చి 25న పవన్ కళ్యాణ్ విచారణకు హాజరు కావాలని చెప్పి జిల్లా కోర్టు న్యాయమూర్తి శరత్ బాబు నోటీసులు ఇచ్చారు. మరోవైపు ఏలూరులో పవన్ కళ్యాణ్ గత ఏడాది జూలై 9న వారాహి యాత్ర నిర్వహించారు. అక్కడ ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, సుమారుగా 29,000 నుంచి 30,000 మంది అమ్మాయిలు అదృశ్యమయ్యారని ఆరోపించారు. కేంద్ర నిఘా వర్గాల ద్వారా తనకు సమాచారం అందినట్లు అప్పుడు చెప్పారు. ఆ రాష్ట్రంలో అదృశ్యమైన మహిళల్లో 14,000 మంది తిరిగి వచ్చారని పోలీసులు వెల్లడించారు. మిగిలిన వారి గురించి సీఎం ఎందుకు ప్రశ్నించడం లేదని నిలదీశారు. మహిళల అదృశ్యం గురించి డీజీపీ సైతం సమీక్షించలేదని విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో రాష్ట్రంలో మహిళల అదృశ్యం వెనుక వాలంటీర్ల పాత్ర ఉందని ఆరోపించిన పవన్ కళ్యాణ్ వాలంటీర్లు ప్రతి ఒక్కరి సమాచారం సేకరించి ఒంటరి మహిళల్ని గుర్తించి సంఘ విద్రోహ శక్తులకు ఆ సమాచారాన్ని చేరవేస్తున్నారని, వారి ద్వారా వలవేసి అపహరిస్తున్నారని ఆరోపించారు. ఆయన చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వైరల్గా మారాయి. దీనిపైన ఇప్పుడు కేసు నమోదైంది. పేరొచ్చే పనులకే కేటీఆర్, తిట్లొచ్చే వాటికి హరీష్. అధికారంలో ఉన్నన్ని రోజులు అన్నిట్లా కేటీఆర్ హవా, పాలన మారిపోగానే ముందటికి హరీష్. అసెంబ్లీ సెషన్లో కార్నర్ అయిన బావ ప్రేక్షక పాత్రలో బావమర్ది. నెగిటివ్ విషయాల్లో కావాలనే హరీష్ను ముందుకు నెడుతున్నారన్న టాక్. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత లీడర్ ఎవరని అడిగితే ఎవరైనా మరో ఆలోచన లేకుండా కేటీఆర్ అని చెప్పేస్తారు. బీఆర్ఎస్ హయాంలో సీఎం చైర్లో కూర్చోలేదు, కానీ అన్ని డిపార్ట్మెంట్లలోనూ ఆయనే ఓ సీఎం లెక్క హ్యాండిల్ చేశారన్న వాదనలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అధికారం పోయేసరికి కేటీఆర్ను సైలెంట్ చేసి హరీష్ను ముందుకు తోశారన్న చర్చ జరుగుతున్నది. పేరొచ్చే పనుల్లో కేటీఆర్ను, తిట్లొచ్చే వాటికేమో హరీష్ రావును ముందుకు తెస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చెప్పుకుంటున్నట్లుగా ఒక వార్తని ప్రచురించుకుంది వెలుగు దినపత్రిక. ఇక అడ్డగోలుగా సంతకాలు పెడితే శివబాలకృష్ణ గతే, సొంత తెలివిని రుద్దితే మేడిగడ్డ లెక్కైతుంది అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్లలో ఒక కొత్త పాయింట్ని వెలుగు దినపత్రిక ప్రచురించింది. ఏదైతే 2050 మెగా మాస్టర్ ప్లాన్ అనేది మిగతా పత్రికలు ఆ శీర్షికనిస్తే ఇక్కడ శివబాలకృష్ణకు సంబంధించినటువంటి అంశాన్ని హైలైట్ చేస్తూ వెలుగు దినపత్రిక ప్రచురించింది. కేసీఆర్ ఫ్యామిలీ చెప్పాను కదా, ఆ నెరేటివ్ బిల్డ్ చేస్తున్నారు అని చెప్పి. కేసీఆర్ ఫ్యామిలీ తలోదారి, బీజేపీతో పొత్తు విషయంలో భిన్నాభిప్రాయాలు, గ్రూపులుగా విడిపోయిన కీలక నేతలు, పార్టీ ఫ్యూచర్పై కేడర్లో కన్ఫ్యూజన్, రాజ్యసభ దక్కని అసంతృప్తిలో ఎంపీ సంతోష్, నేను సీఎంగా అంటూ హరీష్ రావు కామెంట్స్, తన వ్యూహం వేరంటున్న ఎమ్మెల్సీ కవిత, ఫెయిల్యూర్ లీడర్ ముద్రతో కేటీఆర్ అంటూ వార్త. ఎక్కడ ఎలా సేకరిస్తారు ఈ సమాచారం అనేది ఉండదు, కానీ ఇది నెరేట్ బిల్డ్ చేసేటటువంటి ప్రాసెస్లో భాగంగానే మనం పార్టీలకు అతీతంగా మాట్లాడాలి అంటే మనకు అనిపించేటటువంటి అంశం ఇది. ఈ వార్త చూస్తే ఇదంతా వంటకంతో కూడుకున్న వార్త అని అర్థమైపోతుంది.